గోవా ఆర్గానిక్స్ వారి skin care, hair care, wellness products కోసం ఏపీ, తెలంగాణలో డిస్ట్రిబ్యూటర్లు కావాలను. వివరాలకు స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి కాల్ చేయండి.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎన్నికల సమరం హోరాహోరీగా సాగుతోంది. అధికార ప్రతిపక్ష పార్టీల నేతలు ప్రజాక్షేత్రంలోకి వెళ్తూ ఒకరిపై ఒకరు సంచలన ఆరోపణలు చేసుకోవడంతో రాజకీయాలు మరింత హీటెక్కాయి. ఏపీ సీఎం వైఎస్ జగన్ మళ్లీ అధికారంలోకి రావాలని శత విధాలా ప్రయత్నం చేస్తున్నారు. Why not two hundred అంటూ ఎన్నికల ప్రచారాన్ని సాగిస్తున్న జగన్ ఇంత బిజీ షెడ్యూల్లోనూ తాడేపల్లిలోని ఆయన నివాసంలో వాస్తు మార్పులపై దృష్టి పెట్టారు. దీనిపై రాజకీయంగా చర్చ కూడా జరుగుతోంది. తాడేపల్లిలోని జగన్ నివాసంలో వాస్తు మార్పులు జరుగుతున్న కారణంగా ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా దీనిపై ఆసక్తికర చర్చ జరుగుతుంది. జగన్ ఈ సమయంలో వాస్తు మార్పులు ఎందుకు చేస్తున్నారు? జగన్ ఇంటి వాస్తు దోషం ఆయనకు ఎన్నికల్లో ఎఫెక్ట్ చేస్తుందా? లేదంటే ఇంత హడావిడిగా వాస్తు మార్పులు చేయాల్సిన అవసరం ఏంటి అన్నది ప్రస్తుతం రాష్ట్ర వ్యాప్తంగా ఆసక్తికరంగా మారింది. ఎన్నికల్లో గెలిచేందుకు జగన్ ఏ చిన్న అంశాన్ని కూడా లైట్ తీసుకోవడం లేదు. అభ్యర్థుల ఎంపిక నుంచి ఎన్నికల ప్రచారం మాత్రమే కాకుండా ఇంటి వాస్తు లోపాలపైన కూడా దృష్టి పెట్టి సరిదిద్దే ప్రయత్నం చేస్తున్నారు. జగన్ ఇంటి వాస్తు మార్పుల్లో భాగంగా వాస్తు పండితుల్ని పిలిపించగా వారు జగన్ ఇంటి చుట్టూ ఎత్తుగా నిర్మించిన ఇనుప కట్టడాన్ని ఒక మూల తొలగించాలని జగన్ కు సూచించినట్టు సమాచారం. ఇంట్లో ఎవరూ కనిపించకుండా ఎత్తైన ఇనుప కట్టడం నిర్మించిన జగన్ ఇక ఆ పని బుధవారం నుంచి ముమ్మరంగా చేస్తున్నట్టు సీఎం క్యాంపు కార్యాలయ వర్గాలు చెబుతున్నాయి. తాడేపల్లిలో సీఎం క్యాంపు కార్యాలయ భవనాలు పక్కపక్కనే ఉంటాయి. ఇంకా వాటికి సమీపంలోని ప్రైవేట్ వ్యక్తులకు చెందిన విల్లాలు, అపార్ట్మెంట్లు ఉన్నాయి. అయితే ఈ విల్లాలు అపార్ట్మెంట్లలో నుంచి చూస్తే స్పష్టంగా కనిపిస్తారన్న ఉద్దేశంతో చాలా కాలం క్రితమే బలమైన ఎత్తైన ఇనుప కట్టడాన్ని నిర్మించారు. ఇప్పుడు ఆయా నిర్మాణాల్లో మార్పులు చేస్తున్నారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.